విటమిన్ C అంటే రోగ నిరోధక శక్తిని పెంచే అత్యంత ముఖ్యమైన పోషకమని మనందరికీ తెలుసు. కానీ ఈ విటమిన్ను ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల కిడ్నీలకు తీవ్రమైన ప్రమాదం ఉంటుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఎంత మోతాదు సేఫ్, ఎవరు జాగ్రత్తగా ఉండాలి, ఇప్పుడే తెలుసుకుందాం. విటమిన్ C శరీరానికి చాలా ముఖ్యమైనది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చర్మం మరియు కండరాల కోసం అవసరమైన కొల్లాజెన్ ఏర్పాటుకు సహాయపడుతుంది. అలాగే ఆహారంలోని ఇనుమును శరీరం సులభంగా శోషించడానికి సహకరిస్తుంది. అందుకే చాలామంది జలుబు లేదా ఫ్లూ సమయంలో విటమిన్ C సప్లిమెంట్ను ఎక్కువగా తీసుకుంటారు. విటమిన్ C నీటిలో కరిగే విటమిన్ అయినప్పటికీ దీన్ని ఎక్కువ మోతాదులో తీసుకుంటే శరీరంలో ఆక్సలేట్ అనే పదార్థం ఏర్పడుతుంది. సాధారణంగా కిడ్నీలు ఈ ఆక్సలేట్ను మూత్రం ద్వారా బయటకు పంపుతాయి. కానీ అధిక మోతాదులో విటమిన్ C తీసుకున్నప్పుడు ఈ ఆక్సలేట్ స్థాయి గణనీయంగా పెరుగుతుంది. దీనివల్ల కిడ్నీలో కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్ ఏర్పడి అవి కిడ్నీ ట్యూబ్స్ను బ్లాక్ చేస్తాయి. ఈ పరిస్థితినే ఆక్సలేట్ నెఫ్రోపతి అంటారు. ఇది తీవ్రమైన కిడ్నీ వైఫల్యానికి, అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్కు దారితీసే ప్రమాదం ఉంది. అధిక విటమిన్ C తీసుకోవడం వల్ల మూత్రంలో ఆక్సలేట్ స్థాయిలు పెరిగి కిడ్నీ రాళ్లు ఏర్పడవచ్చు. ఈ రాళ్ల వల్ల తీవ్ర నొప్పి, మూత్రంలో రక్తం రావడం, మూత్రం రావడంలో ఇబ్బందిని కలిగిస్తాయి. అంతేకాకుండా అధిక ఆస్కార్బిక్ యాసిడ్ను పేగులు పూర్తిగా గ్రహించలేకపోతే వికారం, కడుపు ఉబ్బరం, విరేచనాలు వంటి జీర్ణ సమస్యలు రావచ్చు. ఇవి ఎక్కువ కాలం ఉంటే డీహైడ్రేషన్కి దారితీసి కిడ్నీలపై మరింత ఒత్తిడిని పెంచుతాయి. ఈ పరిస్థితులు ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్తలు వహించాలి. ఇప్పటికే కిడ్నీ వ్యాధులు ఉన్నవారు, గతంలో కిడ్నీ రాళ్ళు వచ్చిన వారు, తగినంత నీరు తాగని వారు, పాలకూర, బీట్రూట్, గింజలు వంటి ఆక్సలేట్ అధికంగా ఉన్న ఆహారం తీసుకునేవారు, రోజు వెయ్యి గ్రాముల కంటే ఎక్కువ విటమిన్ C సప్లిమెంట్స్ వాడేవారు. ఇవాల్టి జీవనశైలిలో ఈ అలవాట్లు సాధారణమే అయినా కిడ్నీ ఆరోగ్యానికి ఇవి ప్రమాదకరం కావచ్చు. వైద్య నిపుణుల ప్రకారం పెద్దవారికి నైంటీ ఎంజీ, ఆడవారికి రోజుకు seventy five M G vitamin C చాలు. ఈ మోతాదు సాధారణ ఆహారంలోనే సులభంగా లభిస్తుంది. ఉదాహరణకు ఒక నారింజలో దాదాపుగా ఎయిటీ ఎంజీ విటమిన్ C ఉంటుంది. ఆరోగ్యకరమైన పెద్దవాళ్లకు రోజుకు రెండు వేల ఎంజీ కంటే ఎక్కువ తీసుకోవడం సిఫారసు చేయబడదు. కానీ కిడ్నీ సమస్యలు ఉన్నవారు ఈ పరిస్థితి కన్నా తక్కువ మోతాదులోనే జాగ్రత్తగా ఉండాలి. ఫలాలు, కూరగాయల ద్వారా విటమిన్ C పొందండి. సప్లిమెంట్స్పై ఆధారపడవద్దు.
సరైన నీటి మోతాదు తీసుకోండి. కిడ్నీ వ్యాధులు లేదా రాళ్ల హిస్టరీ ఉన్నవారు తప్పనిసరిగా వైద్యుని సలహా తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే ఎక్కువ ఆరోగ్యం అనే అపోహను వదిలేయండి. విటమిన్ C శరీరానికి అవసరం, కానీ అధిక మోతాదులో తీసుకుంటే అది మందు కాదు, ముప్పు అని. సరైన మోతాదు, సరైన సలహాతో మాత్రమే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అంటూ ఆరోగ్య నిపుణులు వెల్లడిస్తున్నారు.